హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. మరొక అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. పీఆర్సీ ఐఆర్పై బొప్పరాజు సంచలన ప్రకటన. వివరాలు చూసినట్టయితే ఐఆర్ అడుగుతారనే పీఆర్సీ పై తాత్సారం చేస్తున్నారని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర కార్యవర్గం అయితే సమావేశమైంది. ఏ పని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారని అధికారులు సమీక్షలో అయితే కనుక మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. అంటే ఏ పనికి ఎంతకాలం పడుతుంది, ఎప్పుడు పూర్తి చేస్తారని. అదే మా సమస్యలు వేతనాలపై మాత్రం ఎలాంటి సమీక్షలు ఉండవు. ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా మా ఇబ్బందులపై ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదు అంటూ ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. పన్నెండవ పీఆర్సీకి చైర్మన్ నియమించడం లేదని, మధ్యంతర భృతి అంటే ఐఆర్ను అడుగుతారని ఆ నియామకాన్ని తాత్సారం చేస్తున్నట్లుగా ఉద్యోగ వర్గాల్లో అయితే ప్రస్తుతం చర్చ జరుగుతోందని అన్నారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మూడు నిర్వహించిన చలో విజయవాడ ఉద్యమాన్ని ప్రస్తుతం ఉద్యోగులు మరోసారి గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారని తెలిపారు. ఏపీ ఐకాస అమరావతి ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవాడలోని ఏపీ రెవెన్యూ భవన్లో బుధవారం నిర్వహించారు. ఈ సమావేశంలో అనంతరం పాత్రికేయులతో బొప్పరాజు మాట్లాడారు. తమకు రావాల్సిన బకాయిల విషయంపై స్పష్టత ఇవ్వాలని, మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించాలని కోరారు. ఐకాస సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలనే నేటి కూటమి ప్రభుత్వం అవలంబిస్తే ఉద్యమించాల్సి వస్తుందన్నారు. ఐకాస విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షుడు పిఎస్ఎస్ ఎస్ఎన్ శాస్త్రి మాట్లాడుతూ తమది మూగ వేదనే అని పేర్కొన్నారు. తమకు ఆర్థిక అలాగే ఆరోగ్య భరోసా కల్పించాలని కోరారు. మహిళా విభాగం చైర్మన్ పారేలక్ష్మి మాట్లాడుతూ ఉద్యోగినులకు రెండేళ్ల పాటు ప్రసూతి సెలవు కూడా ఇవ్వాలని ఆవిడైతే కోరారు. సో దీనిపై మరి ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.